అందరికీ మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు. మరి మహాశివరాత్రి అనగానే గుర్తొచ్చేటటువంటిది మన బండాయప్ప స్వామి మఠం, బిచ్కుంద కాశీ విశ్వనాథ దేవాలయం. మరి 300 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ యొక్క దేవాలయము దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందింది. మరి ఈ యొక్క శివాలయంలో మరి శివలింగము చాలా జాజ్వలమైనటువంటి మహాశక్తి ఉన్నటువంటి లింగము. మరి ఈ సందర్భంగా శివరాత్రి పర్వదిన సందర్భంగా 3 రోజుల పాటు మహాఘనంగా అంగరంగ వైభవంగా ఉత్సవాలు జరుగుతాయి. 3 రోజుల పాటు జాతర జరుగుతుంది. మరి ఈ యొక్క బిచ్కుందకే గర్వకారణమైనటువంటి ఈ యొక్క కాశీ విశ్వనాథ దేవాలయము మరి అందరికీ కూడా చాలా కోరినటువంటి కోరికలు తీర్చేటటువంటి మహాదేవుడు. మరి ఈ యొక్క బిచ్కుంద క్షేత్రంలో ఈ యొక్క దేవాలయం ఉండడం చాలా గర్వకారణము. మరి యొక్క బిచ్కుంద కూడా చాలా ద్వాపరయుగం నుంచి కూడా దీనికి చరిత్ర ఉంది. మరి ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు కాలయవనుడు అనేటటువంటి రాక్షసుని సంహరించడానికి మరి ఆయన కాలయవనుడు శ్రీకృష్ణుని వెంటపడ్డప్పుడు ఆ యొక్క కాలయవనుడు మరి పరిగెడుతూ పరిగెడుతూ ఈ యొక్క శ్రీకృష్ణుడు ఏం చేస్తాడంటే ఈ యొక్క ముచ్కుంద మహర్షి తపస్సు చేసేటటువంటి స్థలము ఈ యొక్క స్థలము ఇక్కడికి రావడం జరిగింది. అప్పుడు ఆ కాలయవనుడు పొరపాటున ఆ యొక్క తపస్సులో ఉన్నటువంటి మహర్షిని భంగం కలిగించడం వల్ల ఆ యొక్క ముచ్కుంద మహర్షి యొక్క తపశక్తితో కాలయవనుడు భస్మమైపోతాడు. ఇది ద్వాపరయుగంలో ఉన్నటువంటి చరిత్ర. ఆ యొక్క ముచ్కుంద మహర్షి యొక్క పేరు మీదనే ఆ ముచ్కుంద కాలక్రమేణా బిచ్కుందగా మారింది. మరి ఇటువంటి మహిమాన్విత చరిత్ర కలిగినటువంటి 300 సంవత్సరాల పైగా చరిత్ర కలిగినటువంటి బండయప్ప మఠ సంస్థాన్ పీఠాధిపతి శ్రీ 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 సోమలింగ శివాచార్య మహాస్వామి గారి యొక్క ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా మహాశివరాత్రి ఉత్సవాలు 3 రోజుల పాటు ఘనంగా జరుగుతాయి. మరి ఈ సంవత్సరము మరి 15, 16, 17వ తేదీల్లో మరి అంగరంగ వైభవంగా లింగోద్భవము, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు, భజన, తర్వాత ఈ యొక్క కుస్తీ పోటీలు కూడా మరి జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క బండయప్ప మఠంలో సోమలింగ శివాచార్య మహాస్వామి గారి యొక్క ఆధ్వర్యంలో మరి ప్రతి నిత్యం కూడా ప్రతి రోజు కూడా నిత్య అన్నదానం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ వేద పాఠశాల ఉంది. మరి గోశాల కూడా నిర్వహణ చక్కగా చేస్తూ ఉన్నారు. మరి భక్తులందరూ కూడా కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ వివిధ ప్రాంతాల నుంచి కూడా విచ్చేసి తమ యొక్క మొక్కులు తీర్చుకుంటారు. అంతటి మహిమాన్వితమైనటువంటి ఈ యొక్క మఠము బిచ్కుంద క్షేత్రంలో ఉండడము, ఈ యొక్క ముచ్కుంద క్షేత్రంలో ఉండడము మనకందరికీ కూడా పూర్వజన్మ సుకృతంగా మనందరం కూడా భావించాలి. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు.